అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ నందు సదరన్ క్యాంప్ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సదరన్ క్యాంపుకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేసి సదరన్ క్యాంప్ ఏర్పాట్లపై హాస్పిటల్లో సూపరింటెండెంట్తో సమీక్ష జరిపి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్లో వివిధ విభాగాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పింఛన్ అర్హత ధృవీకరణ పత్రం కొరకు దరఖాస్తు చేసుకున్న వికలాంగులకు గౌరవంగా ప్రతిరోజు ముప్పై నుంచి నలభై మంది స్లాట్స్ ఇవ్వడం జరుగుతుందని, అందులో ముఖ్యంగా ఈ రోజు ప్రారంభమైన సదరన్ క్యాంపులో కంటి, ఎముక, మెంటల్లీ డిజబిలిటీ సంబంధించిన సదరన్ క్యాంప్ నిర్వహించడం జరిగిందని, పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు అదేవిధంగా కొత్తవి పాతవి రిజెక్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్లీ అప్లై చేసుకున్నా ఇవన్నీ కూడా మూడు వారాల్లో పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన విధంగా ఏదైతే పింఛను వస్తుందో వాటికి కావలసిన సంబంధిత ప్రభుత్వ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ వెంటనే ఇవ్వాలని ఆలోచనతో ఉంది కాబట్టి ఇది వెంటనే సద్వినియోగపరుచుకోవాలని కోరారు. అలాగే ఎన్టీఆర్ వైద్యశాల జిల్లా హాస్పిటల్గా ఉంది కాబట్టి ఆధునికీకరణ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇందులో భాగంగా మొదట్లో సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగిందని, నెఫ్రాలజీగా ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్న సందర్భంగా డయాలసిస్ యూనిట్లు ఐదు బెడ్లు ఇచ్చారు. అలాగే అదనంగా రెండు ఇచ్చారు. మళ్లీ ఇప్పుడు మూడు బెడ్లకు ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. అలాగే సిఎస్ఆర్ గ్రాంట్ కింద నవ్ఫర్ కంపెనీ ద్వారా ఎనభై లక్షల రూపాయలతో మూడు ఆపరేషన్ థియేటర్ల ఆధునికీకరణ చేసే కార్యక్రమం జరుగుతుందన్నారు. అలాగే న్యాచురల్ డెలివరీలు ఎక్కువ అయ్యేది ఎన్టీఆర్ జిల్లా హాస్పిటల్లో కాబట్టి అది గొప్ప విషయంగా భావిస్తూ దానికి సహకరిస్తున్న డాక్టర్లు అందరికీ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా హాస్పిటల్ సమన్వయకర్త doctor Sambala Srinivasarao, hospital superintendent doctor K Krishnarao, N T R hospital అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతికుమారి, గొర్లి శేఖర్, ఉలింగల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గతంలో సదరం క్యాంపులు జరిపి వెరిఫికేషన్ కానీ కొత్తగా కానీ ఏవైతే తీసుకున్నారో అందులో ఆగిపోయినవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ తీసుకోవాలని, గతంలో జరగకుండా ఉన్నవి లేదు కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నవి రీవెరిఫికేషన్ జరగాల్సినవి, ఈ మూడు కేటగిరీలకి సంబంధించినటువంటి వ్యక్తులకి గౌరవంగా ప్రతిరోజు ముప్పై నలభై మంది స్లాట్స్ ఇస్తున్నారు హాస్పిటల్కి. అందులో భాగంగా ఈరోజు ప్రారంభమై వాళ్ళకి ఆప్తమాలజీ కానీ, కంటి సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఎముక సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, అదేవిధంగా ఇతర మీకు బ్రెయిన్కి సంబంధించినటువంటి మెంటల్ ఇల్నెస్ అటువంటి ఉన్నట్టు కానీ, వీటన్నిటికీ సంబంధించి సదరం క్యాంపు నిర్వహించడం జరుగుతుంది ఈ రోజు నుంచి. ఈ మూడు వారాల్లో ఇవన్నీ కూడా పూర్తి చేయాలని, పూర్తి చేసి పెండింగ్ అప్లికేషన్స్, పాతవి రివ్యూ చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి, అదేవిధంగా కొత్తవి ఏవైతే పాతవి రిజెక్ట్ అయినవో అవి మళ్ళీ రివ్యూకి పెట్టుకున్నారు, ఆ రివ్యూ చేయాల్సినవి, ఇవన్నీ కూడా ఈ మూడు వారాల్లోనూ పూర్తి చేసి మళ్ళీ వారికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి విధంగా ఏవైతే పెన్షన్ వస్తుందో వాటికి కావాల్సిన ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అయిపోతే ప్రభుత్వం వెంటనే ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ సదరం క్యాంప్ కార్యక్రమం ఈ రోజు నుంచి మూడు వారాల పాటు జరుగుతుంది. కాబట్టి ఇది సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రజల్ని మీ ద్వారా కోరుకుంటున్నాను. మన జిల్లా ఆసుపత్రిగా మన ఎన్టీఆర్ వైద్యశాల ఉంది. జిల్లా ఆసుపత్రికి కావాల్సినటువంటి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది, ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకటి ఒకటి మొన్న మొదట్లో ఫస్ట్ ఫేజ్లో సిటీ స్కాన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మీకు న్యూరో నెఫ్రాలజీకి సంబంధించి ఎక్కువ మంది సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటి డయాలసిస్ సెంటర్ కూడా ఒకటి పెట్టి ఐదు బెడ్స్ ఇచ్చారు, మళ్ళీ రెండు బెడ్స్ అదనంగా ఇచ్చారు. మళ్ళీ ఇంకో బెడ్స్ గురించి ఇంకో మూడు బెడ్స్ గురించి ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా ఎక్స్క్లూజివ్గా నెఫ్రాలజీ బ్లాక్ కూడా ఒకటి ఉంటే మంచిదనే ఆలోచనతో వెయిటింగ్ లిస్టు ఇంత ఎక్కువ ఉండకుండా చేయాలని, వెంటనే త్వరితగతిన వారికి వైద్యం అందాలనేటువంటి ఆలోచనతో వాటికి సంబంధించి అవుతుంది. అదేవిధంగా ఒక సిఎస్ఆర్ గ్రాంట్లో నోవో ప్లాన్ కదండి, నోపార్ అనేది ఒక కంపెనీ నుంచి ఎనభై లక్షల రూపాయలతో ఆపరేషన్ థియేటర్స్ అన్ని కూడా అప్గ్రేడ్ చేసే కార్యక్రమం అవుతుంది.
నోవాపూర్.
ఇప్పుడు మూడు థియేటర్స్ చక్కగా తయారైనాయి, ఇంకో మూడు థియేటర్స్ కూడా అవుతాయి. కాబట్టి వాటికి మీకు ఆప్థమాలజీకి, ఆర్థోకి వేటికి వాటికి సపరేట్గా ఉండే విధంగా స్పెసిఫిక్గా వాటికి కావాల్సినటువంటి ఆపరేషన్ థియేటర్స్ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంతోపాటు వేరొక సిఎస్ఆర్ గ్రాంట్స్ నుంచి మనకి గైనిక్ స్పెషాలిటీ కాబట్టి రాష్ట్రంలో ఎక్కువ గైనిక్ కేసెస్ వచ్చేవి, ఎక్కువ న్యాచురల్ డెలివరీస్ అయ్యేది కూడా మన హాస్పిటలే. అది చాలా గొప్ప కారణం. దానికి డాక్టర్స్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇమ్మీడియట్ సిజేరియన్ అంటారు. అలాంటి కాకుండా ఇక్కడ నేచురల్ డెలివరీస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రత్యేకించి ఒకరే డాక్టర్ ఉన్నా ఇద్దరే ఉన్నప్పటికీ ఇంత శ్రమ తీసుకొని చేస్తున్న గైనిక్ డాక్టర్స్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాం. వాటికి సంబంధించి వచ్చినటువంటి పేషెంట్స్కి ఒక పేషెంట్ వెయిటింగ్ హాల్ ఉండాలని వాటికి ఒక అరవై ఎనిమిది లక్షల రూపాయలతో త్వరలోనే ఒక సంస్థతో మాట్లాడుతున్నాం. అవి కూడా కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. దీంతో పాటు మార్చురీ మనది పురాతనమై పాడై ఉంది. అందువల్ల మార్చురీలో మనం అక్కడ డెడ్ బాడీస్ కూడా పెట్టడానికి కావాల్సినటువంటి సదుపాయాలు సరిగ్గా లేవు కాబట్టి వాటికి కూడా ఒక సిఎస్ఆర్ గ్రాంట్ అడుగుతున్నాం. యాభై ఎనిమిది లక్షల రూపాయలతో అది కూడా త్వరలోనే పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. అల్టిమేట్గా ఈ హాస్పిటల్ని నాలుగు వందల బెడ్స్ హాస్పిటల్గా ఈ ఐదు సంవత్సరాల్లోనే రూపొందించాలనేటువంటి ఒక ప్రణాళికతోనే ముందుకు వెళ్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి డాక్టర్స్, అదేవిధంగా మనకి టీం కూడా, హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ కూడా మంచి కమిటీ సభ్యులంతా ఉన్నారు. వారు నిత్య పర్యవేక్షణలో కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇక్కడ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు.